డిసిసిబి బ్యాంకుల సేవలు రైతులు సద్వినియోగం చేసుకోవాలని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. బుధవారం యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో కొత్తగా ఏర్పాటు చేసిన డిసిసిబి బ్యాంక్ను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి డిసిసిబి జిల్లా చైర్మన్ కొత్త కురువ సత్తయ్యతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ డిసిసిబి బ్యాంకుల సేవలు గతంలో పట్టణాలకే పరిమితమయ్యేవి. కానీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మారుమూల గ్రామాలకు విస్తరించేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. ఈ బ్యాంకుల ద్వారా రైతులకు లబ్ధి చేకూరేందుకు తాండూరు నియోజకవర్గంలో కొత్త బ్యాంకులను ఏర్పాటు చేయిస్తామన్నారు. రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని, బ్యాంకుల ద్వారా రైతులకు వ్యాపారాలకు సబ్సిడీ రుణాలు అందుతాయని, ఈ బ్యాంకు సేవలను రైతులు, ఖాతాదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, Akbar Baba, market committee chairman Balareddy, directors Raju, Srinivas, Amruthaiah, D C C B chairman Sattaiah, D C C B directors fisheries chairman Sridhar, Bheemaiah, ప్రజాప్రతినిధులు, నాయకులు, బ్యాంక్ సీఈఓ భాస్కర సుబ్రహ్మణ్యం, అధికారులు తదితరులున్నారు.
ఈ యొక్క బ్యాంకు సేవలు మరి యొక్క గ్రామీణ ప్రాంతంలో ప్రజలు మరి ఉపయోగించుకోవాలని మరియు అనవసరంగా ప్రైవేట్ బ్యాంకులకు వెళ్లకుండా మీ యొక్క బ్యాంకు రైతుల పక్షపాతి కాబట్టి రైతులకు ఎలాంటి మరి రుణాలైనా మా యొక్క బ్యాంకు ఇవ్వడం జరుగుతుంది. కావున దయచేసి మీరందరూ ఈ జిల్లా సహకార కేంద్ర బ్యాంకుని మరి ఉపయోగించుకోవాలి. మరి రైతు పక్షాన మరి రైతులకు క్రాప్ కానీ ఎల్డీ లోన్ కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. కావున మా యొక్క కేంద్ర బ్యాంక్ కూడా మరి ఎడ్యుకేషన్ లోన్, గోల్డ్ లోన్ ఇవన్నీ సదుపాయాలు కలవు కాబట్టి మరి ముఖ్యంగా రైతు సోదరులందరూ ప్రైవేట్ బ్యాంకులకు వెళ్లకుండా ఈ యొక్క జిల్లా సహకార కేంద్ర బ్యాంకుని మరియు ఉపయోగించుకొని మరి లబ్ధి చెందాలి. రైతులు మున్ముందు కూడా ఈ యొక్క బ్యాంకు సేవలను ఉపయోగించుకొని బాగుపడాలని కోరుకుంటూ.
గత ఐదు సంవత్సరాల నుంచి మా యొక్క లావాదేవీల్లో ఆశించినంత వృద్ధి జరుగుతోంది. అయితే గత సంవత్సరంలో సుమారుగా ఒక మూడు వందల అరవై కోట్ల వరకు మా లావాదేవీలు పెరిగినాయి. అట్లాగే మేము ఒక రెండు వేల నూట ముప్పై ఒక్క కోట్లు లావాదేవీలు నమోదు చేయడం జరిగింది మార్చి ఇరవై నాలుగుకి. మాకు ఒక ఐదు బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి రిజర్వ్ బ్యాంక్ నుంచి లైసెన్స్ వచ్చినాయి. అయితే గత సంవత్సరంలో ఒక రెండు బ్రాంచ్లు ఓపెన్ చేసినాము, ఒక మూడు బ్రాంచ్లు ఈ సంవత్సరంలో ఓపెన్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటివరకు మీకు తాండూరు నుంచి ఈ ప్యాక్స్ యాలాలకి, నవంగికి అందిస్తున్న సేవలు ఇక్కడ నుంచి ఈ బ్రాంచ్ నుంచి మీ సేవలు అందించడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ ఏటీఎం సదుపాయం కూడా అతి త్వరలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందరికీ ఈ యొక్క అన్ని రకాల లోన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మా దగ్గర, ఇవన్నీ మీరు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే.
రంగారెడ్డి హైదరాబాద్ డిసిసిబిలోనే ఒక రూరల్ ప్రాంతంలో బ్రాంచ్ తెరవడం అనేది ఇప్పటికి అర్బన్కే పరిమితమైనటువంటి డిసిసిబిని కిషన్ నాయక్ అన్న చెప్పినట్లు గ్రామీణ రైతాంగానికి దగ్గరికి రావాలా, రైతుల దగ్గరికి రావాలనే ఒక మంచి ఉద్దేశంతో నేను డిసిసిబి చైర్మన్గా ఉన్నప్పుడు ఇది లక్ష్మీనారాయణపూర్ ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది వచ్చి కూడా ఇప్పటికి దాదాపు ఒక సంవత్సరం పైన అవుతా అవుతా ఉన్నది. ఇక్కడ చాప్ ఇక్కడ బ్యాంక్ కోసం ప్లేస్ దొరకకుండా అది చూసి ఒకటి చూసినప్పుడు దాంట్లో కొంచెం లాకర్ ఫెసిలిటీ బాగాలేదన్నప్పుడు అధికారులు దాన్ని ఇది చేయడం జరిగింది. చాలా నాలుగైదు సార్లు చూస్తే లాస్ట్కి రావడం అయినా సరే ఈరోజు ప్రారంభించుకోవడం రైతులకు, మన బ్రాంచ్కు, మన ప్రాంతానికి చాలా శుభసూచకం. ఈరోజు కోఆపరేటివ్ వ్యవస్థ, గతంలో ఉండే కోఆపరేటివ్ ఎల్ఎంబి బ్యాంకు కోఆపరేటివ్ అంటే బకెట్లు గుంజుతారు, దర్వాజాలు గుంజుతారు అనేది ఒక నానుడు ఉండే. దీన్ని సమూలంగా మార్చి మేమందరం కూడా ఇప్పుడున్నటువంటి చైర్మన్ కూడా నేను డీసీసీబీ చైర్మన్ ఉన్నప్పుడు తను వైస్ చైర్మన్గా ఉండే, లక్ష్మణ్ అన్న డైరెక్టర్గా ఉన్నాడు. మేమంతా కూడా ఏ విధంగా దీన్ని డిసిసిబిని ఈ సింగిల్ విండో ప్రక్షాళన చేయాలని చెప్పి ఆ చిత్తు కాగితాల మీద ఏదైనా రైతు నాలుగు రూపాయలు కట్టిస్తే వాడు అప్పు కట్టించినటువంటి రైతుకు ఒక చిత్తు కాగితాల మీద కట్టిస్తా పేపర్ ఇస్తా ఉంది. అది దాంట్లో మన ఇష్టం ఉంటే రికార్డులు రాస్తున్నారు, లేకుంటే లేదు. ఈ సిస్టాన్ని మారవాలని చెప్పి మన జిల్లానే కాకుండా యావత్ తెలంగాణ అంతా కూడా ఇంటర్నెట్ సిస్టమ్ పెట్టి ఒక అంతా కూడా కంప్యూటరైజ్ చేయడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.